ఇప్పుడున్న తరం వారిని గొప్ప ప్రేమ కథలు ఏమని అడగగానే మొదటగా గుర్తొచ్చేటివి లైలా మజ్ను, సలీం అనార్కలి, పార్వతీ దేవదాస్. ఈ కథలు అయితే మొదటగా గుర్తొస్తాయి. కానీ వీటికన్నా ఒక గొప్ప ప్రేమ కథ అయితే ఉంది. ఆ ప్రేమ కథ అనేది యుగ యుగాలకు విస్తరించిన, శరీరాలు కలవకపోయినా మనుషులు ఎప్పుడూ కలిసే ఉండేవారు. వీరిద్దరి ప్రేమను మన జన్మలో ఒక్కసారైనా తలుచుకుంటే జన్మ జన్మల నుండి ఉన్న పాపాలన్నీ తొలగిపోయి స్వర్గలోకానికి ప్రాప్తి కలుగుతుంది. వారే మన రాధాకృష్ణులు. ఇలాంటి గొప్ప ప్రేమ గురించి తెలుసుకునే ముందుగా వీరి యొక్క జననం గురించి తెలుసుకుందాం. మొదటగా శ్రీకృష్ణుడి యొక్క జననం. కంస మహారాజు అనే రాక్షసుడు ఉండేవాడు. తనకి తన చెల్లెలంటే ఎంతో ప్రాణం. తన చెల్లెలికి భూలోకమంతా ఎతికి వాసుదేవుడు అనే ఒక వ్యక్తిని తీసుకొచ్చి వివాహం చేసిన వెంటనే ఆకాశవాణి ఇలా పలుకుతుంది, ఓ కంస మహారాజా, నీ చెల్లెలకు పుట్టబోయే 8వ బిడ్డ వల్లే నీ చావు ఉంటుంది అని చెప్పి అక్కడి నుంచి మాయమైపోతుంది. ఆ తర్వాత భయపడిన కంసుడు తన ముద్దుల చెల్లెల్ని జుట్టు పట్టుకుని లాక్కుని వెళ్లి తన భర్తతో పాటు చెరసాల్లో వేసి సంఖ్యల్లో బంధించి చిత్రహింసలు పెట్టడం మొదలెడతాడు. ఇంకా 6 మంది బిడ్డలను పుట్టి పుట్టగానే కంసుడు ఆయన చేతులతో కిరాతకంగా చంపేసేవాడు. ఈ ఘోరాన్ని చూసి బాధపడుతున్న దేవకి వసుదేవుల ముందట శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమయ్యి మీ కడుపులో 8వ బిడ్డగా నేను పుడతానని చెప్పి అక్కడి నుండి అయితే మాయమైపోతాడు. ఇంకా కొన్ని రోజులకి ఆమెకి 7వ బిడ్డగా ఆదిశేషుడు యొక్క అవతారమైన బలరాముడు ఉంటాడు. అదే సమయంలో శ్రీ మహావిష్ణువు ఆజ్ఞ ప్రకారము యోగమాయ ఆ బిడ్డను నందుడు భార్య రోహిణి యొక్క కడుపులో పెట్టేసి అక్కడే యశోద కడుపులో అయితే ఆమె కూడా ఉండిపోతుంది. ఇంకా ఆ రోజు రానే వచ్చింది. ఆ శ్రీ మహావిష్ణువు కృష్ణుడు రూపంలో దేవికి కడుపులో జన్మించాడు. అదే సమయంలో ఎన్నో విచిత్రాలు జరిగాయి. మొదటి విచిత్రం వచ్చేసరికి అక్కడున్న భటులంతా స్పృహ కోల్పోయి ఆ చెరసాలకున్న తలుపులు అవే తెరుచుకొని వారికున్న సంఖ్యలు అక్కడికక్కడే తెగిపోయాయి. అప్పుడు వసుదేవుడు శ్రీకృష్ణుడు ఒక బుట్టలో పెట్టుకొని వెళ్తుండగా యమునా నది అయితే అడ్డుగా వస్తుంది. ఆ యమునా నది శ్రీకృష్ణుడి కాలుకు తగలగానే 2 పాయలుగా చీలిపోతుంది. అదే సమయంలో వాన పడ్డంతో ఎక్కడ శ్రీకృష్ణుడు తడిచిపోతాడని ఆదిశేషు గొడుగులాగైతే ఉంటాడు. ఇంకా వాసుదేవుడు గోకులం చేరుకొని నందుడి దగ్గరున్న మాయావి బిడ్డను తీసుకొని శ్రీకృష్ణుడు అక్కడ పెట్టేసి తిరిగి చెరసాలకైతే వెళ్ళిపోతాడు. ఇంకా దేవికి బిడ్డ పుట్టాడని తెలిసిన కంసుడు అక్కడికి వచ్చి ఆ బిడ్డను చంపడానికి పైకెత్తగానే ఆ బిడ్డ యథారూపం దాల్చి, ఓ కంస, పరమాత్మ చేరాల్సిన చోటకే చేరాడు, నీ యొక్క చావు అనేది తథ్యం అని చెప్పి అక్కడి నుండి అయితే మాయమైపోతుంది. అలా చెరసాలలో పుట్టిన శ్రీకృష్ణుడు తన బాల్యం మొత్తము గోకులంలో సాగుతున్న సమయంలో రాధాదేవిని కలుసుకున్నాడు. వారి యొక్క ప్రేమ మొదలయ్యే ముందుగా రాధాదేవి యొక్క జననం గురించి చూద్దాం. సత్యుగంలో సుచంద్ర మహారాజు దక్షుడి యొక్క మనవరాలు కళావతిని అయితే వివాహం చేసుకుంటాడు. కొంతకాలానికి సుచంద్రుడికి సంసారం మీద విరక్తి చెంది సన్యాసం పుచ్చుకొని అగస్త్యుడి యొక్క ఆశ్రమంలో అయితే చేరిపోతాడు. తన భర్త తనని వదిలేసి వెళ్లిపోయిందని కళావతి ఏడుస్తుండగా బ్రహ్మ అక్కడ ప్రత్యక్షమయ్యి, మరుసటి జన్మలో అంటే ద్వాపరయుగంలో నీ భర్తతో పాటుగా జన్మించి లక్ష్మీదేవిని నీ కూతురుగా పొందుతావని చెప్పి వరమిచ్చి, ఇంకలా బ్రహ్మ వరం వల్ల ద్వాపరయుగంలో కళావతి కీర్తిలాగా సుచంద్రుడు వృషభనుడిలా అయితే జన్మిస్తాడు. అయితే ఒకరోజు వృషభనుడు యమునా నదిలో స్నానం చేసి తిరిగి వస్తుండగా ఒక తామ్రపూలో ఒక బిడ్డ అయితే కనిపిస్తుంది. ఆ బిడ్డను ఇంటికైతే తీసుకొస్తాడు. ఆ బిడ్డే మన రాధాదేవి. రాధాదేవి ఎన్ని రోజులకి కళ్ళు తెరవకపోయేసరికి ఒక రోజు బారసాల పెడతారు. అదే సమయంలో శ్రీకృష్ణుడు ఆడుకుంటూ ఆడుకుంటూ ఒక్కసారిగా వచ్చి రాధాదేవిని తాకగానే లక్ష్మీ స్వరూపమైన రాధాదేవి కళ్ళు తెరిచి తన నిత్యం స్మరించబోయే శ్రీ మహావిష్ణువు యొక్క అవతారమైన కృష్ణుణ్ణి చూడగానే అదే క్షణం నుండి చనిపోయేంత వరకు ప్రేమిస్తూనే ఉంటుంది. ఇప్పుడు రాధాదేవి ఎంత అందంగా ఉంటుందో అయితే చెప్తాను. అయితే ఒకరోజు శ్రీకృష్ణుడు నిద్రపోతూ ఉండంగా రాధా రాధా అని అయితే కలవరిస్తూ ఉంటాడు. ఈ మాటలు విన్న 16,008 మంది యువరాణులు ఈ రాధాదేవి ఎవరంటూ వెతుక్కుంటూ బృందావనంలో ఉన్న రాధాదేవి ఇంటికాడికైతే వెళ్తారు. ఆ ఇంటి ముందరున్న ద్వారం దగ్గర ఒక స్త్రీని చూసి నువ్వే కదా రాధాదేవి అని అడుగుతారు. అప్పుడు ఆ అందమైన స్త్రీ, నేనేంటి రాధాదేవి, మీరు రాధాదేవిని చూడాలంటే ఈ 7 ద్వారాలు దాటుకుని లోపలికి వెళ్తేనే రాధాదేవిని చూడగలుగుతారు అని చెప్పి లోపలికి పంపిస్తుంది. అది విని ఆశ్చర్యంతో లోపలికి వెళ్తుండగా ప్రతి ద్వారం కాడ ఒక అందమైన అమ్మాయి ఉంటుంది. మీరు ఇంత అందంగా ఉన్నారంటే మీరే కదా రాధారాణి అని చెప్పి అడగ్గా వారి నవ్వుతూ, మేము రాధాదేవి యొక్క దాసులం, ఆమె అందం ముందు మా అందం ఎంత, లోపలికి వెళ్ళండి అని చెప్పి పంపిస్తూ ఉండంగా 7వ ద్వారం దగ్గర రాగానే ఒక్కసారిగా తెరిచి చూడగానే ఆశ్చర్యంలోకి ఈ 16,008 మంది యువరాణులు వెళ్ళిపోతారు. ఎందుకంటే దివ్య తేజస్తో ఉన్న ఆమె యొక్క చర్మం, ఆమె యొక్క ముక్కు, ఆమె యొక్క కళ్ళును చూసి వారికి తెలియకుండానే కంట్లో నుండి నీరు కారుతూ నమస్కరించుకుంటూ ఉంటారు. ఇప్పుడు రాధాకృష్ణుల యొక్క ప్రేమ ఎంత గొప్పదో ఒక్క నిమిషంలో చెప్పేస్తాను. ఒకరోజు రాధాదేవి వారి స్నేహితులతో యమునా నది తీరం కాడైతే ఆడుకుంటూ ఉంటుంది. అదే సమయంలో రాధాదేవిని ఒక నాగుపాము కాటు వేస్తుంది. దాంతో రాధాదేవికి శరీరం మొత్తము నీలంగా మారిపోయి స్పృహ లేకుండా అలా పడిపోతుంది. అప్పుడు వెంటనే రాధాదేవిని తన స్నేహితురాళ్ళు ఇంటికి తీసుకువెళ్లి రాధాదేవి యొక్క తండ్రి ఋషభనుడికి జరిగిందంతా చెప్పగానే ఋషభనుడు రాధాదేవి యొక్క స్నేహితురాల్ని శ్రీకృష్ణుని పిలుచుకురమ్మని అయితే పంపిస్తాడు. ఆ తర్వాత శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళిన రాధాదేవి యొక్క స్నేహితురాలు జరిగిందంతా చెప్పగానే శ్రీకృష్ణుడు పరుగు పరుగున బృందావనం చేరుకొని రాధాదేవిని అలా చూడగానే బాధతో పాము కాటేసిన చోట ఆయన చెయ్యి తాకగానే ఒక్కసారిగా ఆ విషం అనేది శ్రీకృష్ణుడు హరించుకునేస్తాడు. ఆ తర్వాత రాధాదేవి కళ్ళు తెరిచి శ్రీకృష్ణుని చూడగానే ఒక్కసారిగా హత్తుకొని ఆనందంగా అయితే ఉంటుంది. దీన్ని బట్టి చూస్తా ఉంటే శ్రీకృష్ణుడి యొక్క చూపు గాని స్పర్శ గాని రాధాదేవికి పరమామృతం లాగైతే కనిపిస్తుంది. అయితే ఒకరోజు రాధాదేవి శ్రీకృష్ణుడు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు రాధాదేవి, కృష్ణ నేను ఎక్కడున్నానో చెప్పవా అని అనగా వెంటనే కృష్ణుడు నాలో, నా ఊపిరిలో, నా ధ్యాసలో, నా ఊహల్లో అనే చెప్తాడు. ఆ తర్వాత రాధాదేవి ఎక్కడ లేను కృష్ణ అని అడగ్గా అప్పుడు వెంటనే శ్రీకృష్ణుడు నువ్వు నా తలరాతలో లేవు రాధా అని చెప్తాడు. అయితే శ్రీకృష్ణుడు ఎందుకు రాధాదేవి చనిపోయిన వెంటనే ఆయన వేణువును విరిచేశాడో చూద్దాం. కొంతకాలం తర్వాత రాధాదేవి యొక్క చావు ఆమెకి వచ్చిందని తెలిసిన వెంటనే శ్రీకృష్ణుడికి సేవలు చేసుకోవాలని ద్వారకకు వెళ్లి శ్రీకృష్ణుడికి సేవలు చేసుకుంటూ ఉంటుంది. ఇంకా 2 రోజుల్లో చనిపోతానని తెలిసిన రాధాదేవి అక్కడి నుండి బయలుదేరైతే వెళ్ళిపోతుంటుంది. అప్పుడు రాధాదేవికి మరణం వచ్చిందని గ్రహించిన శ్రీకృష్ణుడు రాధాదేవి దగ్గరికి వెళ్ళి నీ చివరి కోరిక ఏంటి రాధా అని అడుగుతాడు. అప్పుడు రాధాదేవి నీ వీణగానం వినాలని ఉంది కృష్ణ అని చెప్తుంది. అప్పుడు వెంటనే శ్రీకృష్ణుడు తన వేణువును తీసుకొని రాధాదేవి కళ్ళు మూసేదాకా అలా వాయిస్తూనే ఉంటాడు. ఆ తర్వాత రాధాదేవి యొక్క ఆత్మ అనేది శ్రీకృష్ణుల్లోకి ఏకమైన తర్వాత నా రాధాదేవి విన్న ఈ చివరి వేణువు అనేది ఇంకెవరు వినకూడదని చెప్పి ఆయన వేణువును విరిచేశాడు. ఈ సందర్భాలు చూడగానే రాధాకృష్ణుల యొక్క ప్రేమ అనేది ఎంత గొప్పదో అనిపించింది కదా. మీకు కూడా సేమ్ ఫీలింగ్ అయితే కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేసి ఈ వీడియోకి ఒక్క సబ్స్క్రైబ్ కొట్టుకోండి.